హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఎక్కడికి వచ్చిందబ్బా విజయ అని అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, మా నంద్యాలలో శ్రీకరి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాను. మామూలుగా నేను అప్పుడప్పుడు కొన్ని శారీస్ తీసుకుంటూ ఉంటాను. కొంతమంది ఎక్కడ తీసుకున్నావక్క, చాలా బాగుంటాయి కాటన్ శారీస్ అయితేనేమి, ఫ్యాన్సీ శారీస్ అయితేనేమి చాలా బాగుంటాయి అని అంటూ ఉంటారు కదండి. కాబట్టి నేనైతే ఎక్కువ శాతము, వీళ్ళు షాప్ పెట్టి కూడా త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట, ఎక్కువ శాతము ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుంటానండి. మాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట హరిణి వాళ్ళు. అప్పుడప్పుడు అంటే కొత్త మోడల్స్ వచ్చినాయనుకో రండక్క అని అంటూ ఉంటారు. ఎవరైనా కూడా ఆడవాళ్ళకి కొత్త మోడల్స్ వచ్చినాయి అంటే ఊకుంటామా, పరిగెత్తుకుంటూ వస్తాం కదా. కాబట్టి ఈరోజు వచ్చానండి. అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఏ ఏ కలెక్షన్స్ ట్రెండింగ్ మోడల్స్లో ఉన్నటువంటి శారీస్ ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో హ్యాపీగా కొనుక్కోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ఫిబ్రవరిలో మాఘమాసం వస్తుంది. అలాగే ఈ మంత్ కూడా పెళ్ళిళ్ళు ఉన్నాయి, డిసెంబర్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి. అలాగే మామూలుగా క్రిస్మస్ పండుగ ఉండింది. జనవరి ఫస్ట్ సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు శారీస్ తీసుకుంటారు. అలాగే సంక్రాంతి పండగ కదా, మేము ఎక్కువగా మెయిన్ పండగ అంటే మాకు సంక్రాంతి కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు ఈ పండగకు మాత్రం కొనిస్తారండి. మంచిగా ఎంత ఖరీదులైనా తీసుకోమని అంటారనమాట అని చెప్పేసి ఇంకా మా తెలిసిన అమ్మాయి అని చెప్పాను కదా, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ హరిణి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మెయిన్గా నేను ఫ్యాన్సీ ఐటమ్ శారీస్ మాత్రమే తీసుకుంటానండి. ఇంకా కాటన్లో కూడా చాలా బాగుంటాయి. అందులో ఈ కాటన్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ మీరు చాలాసార్లు చూసే ఉంటారు కదండి. కాబట్టి నేను ఏ ఏ శారీస్ తీసుకుంటాను అనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తాను, రండి మరి చూద్దాం. వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అలాగే లేటెస్ట్ అప్డేటెడ్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వాట్సాప్ నంబరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను, తప్పకుండా చెక్ చేయండి. అలాగే మీకు నచ్చిన శారీస్ ఏవైనా ఉంటే స్క్రీన్ షాట్ కొట్టి మనం వాట్సాప్కు పంపించినా కూడా మనకు ఆన్లైన్ ద్వారా కూడా మనకు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ నంద్యాలలో ఉన్న వాళ్ళైతే వాళ్ళకి మొత్తం డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉందండి వీళ్ళది, తప్పకుండా ఫాలో అవ్వండి. మనకు అప్డేటెడ్ శారీస్ చూడాలి అనుకుంటే మనం ఇన్స్టాని ఫాలో అవుతేనే మనకు మంచిగా ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి రా సిల్క్ బెనారస్ అక్క. ఇలా బార్డర్ స్టైల్ కాకుండా బుట్టి స్టైల్ వస్తుంది.
ఓకే,
కలర్ సూపర్ ఉంది కదా,
చాలా బాగుంది. ఇప్పుడు అంటే ఒక్కొక్క పీస్కి వచ్చేసి ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఓకే, ఈచ్ టూ are three అక్క, అంతకంటే ఎక్కువ సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి.
ఓకే,
డిజైనర్ వేర్ ఉంటుంది, ఎక్కువ బల్క్గా ఉండదు. ఒకరు కట్టిన చీర ఒకరు లేకుండా ఉంటుంది డిఫరెంట్గా.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ రామాంగో వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా బ్లౌజ్ వస్తుంది.
Super combination, green and maroon red.
బాగుంది కదా!
Red. ఇది వచ్చేసి శారీ మొత్తం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ విత్ బుటీతో వస్తుంది. ఇదంతా బుటీ బ్లౌజ్, వర్క్ కూడా వస్తుంది విత్ బుటీ వర్క్ కూడా, కాంతా వర్క్ కూడా వస్తుంది.
ఓకే, kantha work.
Work organza Banaras. ఇది స్ట్రైప్స్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
Okay, బాగుంది అసలు కలర్ సూపర్.
ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్. బాగుంది.
పెళ్ళప్పుడు కూడా చాలా కలర్స్ ఇందులోనే తీసుకున్నాం మేము.
అవును, ఇప్పుడు ఏ పెళ్ళికి వెళ్ళినా ఇదే ట్రెండింగ్ లావెండర్.
ట్రెండింగ్ కలర్.
అవును, లావెండర్ అసలు ఎక్సలెంట్.
అవును.
ఇది వచ్చేసి షిఫాన్స్, బెనారస్ బుటీ బ్లౌజ్ వస్తుంది, chiffon.
ఓకే, Chiffon sarees,
Chiffon floral
Floral.
floral model.
chiffon georgette Banarasi contrast blouse వస్తుంది.
ఇది అవును, రామా గ్రీన్ ఇచ్చారు.
రామా చినియా.
ఇది చినియా సిల్క్, tussar georgette, contrast blouse వచ్చిందండి.
అవునా, మష్రూ బెనారస్ అని, mashru silk.
ఏంటి Mashru silk. Okay okay, చాలా బాగుందబ్బా కలరు.
అన్నీ నిన్న ఇంకా కాంట్రాస్ట్ ఉన్నాయి, నిన్న అన్ని సేల్ అయ్యాయి అక్క.
అవునా, ఓకే,
ఇదొక్క పీసే మిగిలింది.
పీసే మిగిలింది.
చాలా బాగుంది.
నిన్న త్రీ ఫోర్ ఐటమ్స్ నిన్న అయిపోయాయి. ఇది చందేరి, చందేరి పట్టు వస్తుంది, పట్టు మిక్సింగ్ అనమాట.
ఇది కూడా బాగుంది, చందేరి సిల్క్.
ఇది పట్టు అక్క, ప్యూర్ బెనారస్.
అవునా,
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ జాలీ డిజైన్,
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్,
ప్లెయిన్. ఇది పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ పళ్ళు. ఓకే
ఇది కూడా బెనారస్ శారీనే. ఇది వచ్చేసి సెల్ఫ్ క్రాస్ డిజైన్ వస్తుంది, Self blouse, small border, cross design, all over cross design వస్తుంది.
okay. అంటే మనకు గ్రాండ్గా ఉంటుంది శారీ కట్టుకున్నా కూడా, పెళ్ళిళ్ళకి కానీ ఎంగేజ్మెంట్కి.
పెళ్ళికి, ఎంగేజ్మెంట్స్కి బాగా సెట్ అవుతుంది.
అవును, చాలా బాగుంది.
స్ట్రైప్స్ డిజైన్ అనమాట. అంత శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తుంది, బుట్టి విత్ బుట్టీతో, All over బుట్టి శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
మొత్తం all over. Okay,
self blouse, ఇది self బ్లౌజ్ ప్లెయిన్.
blouse self blouse ఇచ్చారా? ఆహా, ప్లెయిన్. ఓకే,
ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇలా గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది.
ఈ శారీస్కి ఏంటంటే Contrast వేసుకుంటే బాగుంటుంది.
Orange colour.
ఇది బాగా సెట్ అయినట్టుంది కదా సునీల్?
అవును.
చాలా బాగుంది. గాత్రంగా ఉన్న కలర్స్ వేసుకోవాలంటే ఇష్టపడకండి, ఇప్పుడు బాగా వేసుకుంటున్నారు.
ఈ శారీస్ అన్నీ కూడా six thousand to twenty five thousand దాకా రేంజ్ ఉందిరా.
ఓకే.
ఆర్గన్జా, సాఫ్ట్ టసర్, చినియా, బెనారస్, ఖాదీ సిల్క్ ఇవన్నీ ఉన్నాయి.
కోర్ ఆర్గంజనా?
అవునా, ఆర్గన్జా బెనారస్ అయినా అనొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం బుటీ, బిగ్ బార్డర్ బుటీ.
శారీ మొత్తం చాలా బాగుంది హరిణి. ఇది పూర్వకాలంలో అమ్మమ్మ వాళ్ళు ఇట్లాంటి మెయింటైన్
బార్డర్ బాగా
లైట్ మెయింటైన్ చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు. అయితే అప్పట్లో వెండి ఉండేది ఇట్లా బార్డర్స్ కి.
అవును అవును,
మొన్నటి వరకు మా అత్తమ్మ దగ్గర ఉన్న శారీ
అదే అదే ఉండింది.
చేంజ్ చేసి
అయితే ఎక్కువ రోజులు అయ్యి అంత చినిగిపోతా ఉండి వచ్చింది అనమాట.
పిగుల్ పిగులుతుంది. అవును, కానీ plain self Blouse.
చాలా బాగుంది. Blouse మామూలు self blouse.
ఇది plain blouse, plain with border.
ఆహా, చాలా బాగుంది.
బాగుంది, చాలా ఎలిగెంట్ గా ఉంది, క్లాసీగా.
అవును, ఉదయం నుంచి సాయంత్రం వరకు కట్టుకున్నా కూడా చీర నలగదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
నల్లగదు చీర, కంఫర్ట్ ఉంటుంది.
మనం ఎప్పుడైనా శారీ సెలెక్షన్ చేసుకోవాలంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు హ్యాపీగా ఉండేటట్టు సెలెక్షన్ చేసుకోవాలి.
అది నాకు చాలా మంది బెనారస్లో కానీ ఆర్గన్స్లో కానీ చాలా మంది చెప్పారు, హైదరాబాద్కి మార్నింగ్ ఇక్కడ కట్టుకొని వెళ్ళి మేము నైట్ ఇంటికి వచ్చేంత వరకు నలగలేదు అని చెప్పేసి చాలా మంది చెప్పారు.
అవును,
టస్సర్ శారీ
చాలా బాగుంది. మెయిన్ బార్డర్ హైలైట్ కదా,
హైలైట్.
పెద్ద బార్డర్ కాబట్టి బాగా
ఇట్లా కూడా వేసుకోవచ్చు చూడు, అన్ని మ్యాచింగ్ అన్ని హరిని మాకు ఇచ్చేయాల్సిందే మీరు.
ఈ రోజు అన్ని కరెక్ట్.
అసలు ఈ దీనికి దీనికి ఎంత బాగుంది కదా.
సెట్ అయిపోయింది బాగా.
ఇవి మామూలుగా నార్సింగ్ లో తీసుకున్నాము బ్లౌజెస్.
అవునవును
ఆల్మోస్ట్ అన్ని శారీస్కి అయితే అన్ని నేనేం కుట్టించుకోను, నాకున్న ఒక చెడ్డ అలవాటు అది.
అవునవును,
గ్రీన్ కలర్ దేనికైనా సెట్
ఇక్కడైనా సెట్ అవుతుంది.
అవును, చాలా బాగుంది.
అవుతుంది కొంచెం.
Banaras raw mango.
Raw mango
Okay, మొత్తం all over.
all over.
Combination బాగుంది, డిఫరెంట్ గా కదా.
ఇది
Mustard yellow and
చాలా బాగుంది. wine కలర్ కిందకి వస్తుంది కదా ఇది,
mehndi green రా, wine colour, mehndi green with wine.
mehndi green and wine colour, grape wine బాగుంది.
wine. బాగుంది. ఈ శారీస్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి బాగా.
అవును, ఇది కూడా అస్సలు నలగదు, లైట్ వెయిట్. పెళ్ళిళ్ళకి ఎక్కువ యూజ్ చేస్తున్నారు ముహూర్తాలు.
ఎక్కువ ముహూర్తాలకు బాగా యూజ్ చేస్తున్నారు అందరూ.
చినియా సిల్క్ విత్ పట్టు స్టైల్లో వస్తుంది. డిజైన్ పట్టు శారీస్ డిజైన్ వస్తుంది. Contrast blouse, gap border, con contrast పళ్ళు.
Gap border
అన్నిటికీ సెట్ అయిపోతుంది.
అన్నిటికీ సెట్ అయిపోయింది.
ఇది వచ్చేసి
మీకు అడ్డమే తీసుకున్నారు.
ఇది వచ్చి
raw mango stripes model, horizontal stripes ఉంటుంది, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బుటీస్. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
Super combination. మామూలుగా పేస్టల్ కలర్స్ కదా ఇవి.
అవును, అవన్నీ డార్క్, ఇది పేస్టల్ వచ్చింది.
అవును, కానీ ఇప్పుడు చాలా మంది ఇవి కూడా కడుతూ ఉన్నారు.
వీటిల్లో అంతా కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి organza Banaras, stripes checks వచ్చేసి బుటీస్ వస్తుంది.
okay, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి బ్లౌజ్కి మీరు వర్క్ చేసుకున్నా కూడా ఇంకా రిచ్ లుక్ వస్తుంది. మ్యారేజెస్ కూడా సెట్ అవుతుంది దీనికి వర్క్ చేసుకుంటే.
ఇది కూడా గ్రీనే, కరెక్ట్గా ఉంది.
గ్రీన్ కరెక్ట్గా ఉంది. ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, జకార్డ్ బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది crepe Banaras all over design ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు ఇందులో.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
అట్లా వేసుకుంటేనే బాగుంటుంది.
మ్యారేజెస్కి, ఎంగేజ్మెంట్స్కి బాగా సెట్ అవుతుంది.
అవును
ఇది వచ్చేసి raw mango, Banaras raw mango cross design. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి ఈ డిజైన్.
అవును,
ఇది జకార్డ్ బ్లౌజ్ వస్తుంది.
జకాట్ బ్లౌజ్. వీటికి బార్డర్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది, కానీ ఇదేంటంటే లైన్స్ బాగా హైలైట్ చేసాయి.
అవునా, ఇదంటే ఇది హైలైట్ అవుతుంది, హెవీగా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ బార్డర్ చిన్నగా ఉన్నా కూడా వర్క్ ఆ శారీ మొత్తం డిజైన్ ఉండటం వల్ల మనకు రిచ్ లుక్ వస్తుంది.
బాగుంది.
ఇట్లా కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది.
దానికి గ్రీన్ బాగుంటది.
శారీ గ్రీన్లో కూడా ఉంది. దీనికి బ్లౌజ్ లైన్స్ స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగా ఇచ్చారు.
గ్రీన్కి రెడ్, అది జకార్డ్ అది జకార్డ్ బ్లౌజ్, ఇది స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పటికైనా ఎవర్ గ్రీన్ green and maroon వేరు.
శారీస్ అన్నీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ వస్తుంది.
కాంబినేషన్ బాగుంది కదా, brown and sky blue
sky blue ఇలా వస్తుంది శారీ మొత్తం.
చాలా బాగుంది ఇది.
సూపర్గా ఉంది. ఇప్పుడు ఎక్కువగా గ్యాప్ బార్డర్ కడుతున్నారు అబ్బా, అంత పాత బార్డర్కి వచ్చేస్తున్నారు.
అవును,
Same.
same colour green.
ఓ ఇది బాగుంది.
ఇట్లా
ఉమ్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది. మంచి కాంబినేషన్ ఇచ్చారు అసలు. ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ కాబట్టి అన్ని ప్రతిదీ మనం కొనుక్కోవచ్చు ఇక్కడికి వస్తే.
Selected pieces అక్క, ఒక డిజైన్ వస్తుంది.
మేమైతే కొంచెం పళ్ళు ఎక్కువగా పెట్టుకుంటాము, పిల్లలైతే చిన్నగా పెట్టుకొని కట్టుకుంటే బాగుంటది అనమాట.
Model gap border with checks design. ఇది ఇంకా పెళ్ళిళ్ళకైనా బాగా రిచ్ లుక్ వస్తుంది.
చాలా బాగుంది.
వర్క్ బ్లౌజ్ చేసుకుంటే పిల్లలకైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
వస్తుంది.
పైన ఒక కలర్, కింద ఒక కలర్ బార్డర్స్ వస్తాయి ఇలా. ఇది వచ్చేసి పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది.
గంగా జమున శారీసా?
గంగా జమున స్టైల్.
ఏమబ్బా అట్లా పెట్టినారు?
ఇది గంగా జమున అంటే గంగా జమున డిఫరెంట్ బార్డర్స్ అని.
రెండు రకాలుగా. అట్లానా?
ఇది ఇది వచ్చేసి క్రేప్ బెనారస్ వచ్చే ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటీ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, హెవీ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది.
పళ్ళు హెవీగా ఉంటుంది.
ఫస్ట్ ఈ శారీ చూడంగానే చాలా బాగా నచ్చిందండి.
బాగుంది కదా!
రా సిల్క్ బార్డర్ బుటీ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది వితౌట్ బార్డర్తో.
అవునవును. ఇట్లా జూట్ లో బార్డర్ వచ్చినట్టు లేవా హరిని?
అయిపోయింది అక్క. ఇప్పుడు క్రాస్ ఎగ్జిబిషన్లో క్రాస్ డిజైన్స్ కూడా వస్తాయి అక్క. సరే, ఎక్కువ నాకు సేల్ అయ్యేది బాగా.
అవును, కానీ చాలా బాగుంటది.
ఇది అస్సలు నలగదు.
అవును.
మిషన్ టస్సర్, దేశీ టస్సర్ రెండు ఉంటాయి. దేశీ టస్సర్ అంటే ప్యూర్ వస్తుంది, మిషన్ టస్సర్ తక్కువ వస్తుంది రేంజ్, అది నలుగుతుంది
ఓకే.
ఇది
చీర.
ఓకే.
దేశీ టస్సర్.
దేశీ టస్సర్ రా, దేశీ టస్సర్ డిజిటల్ ప్రింట్.
బాగుంది కదా!
వీటిలో కలర్స్ మనకి కొంచెం డిమ్గా వచ్చినా కూడా లుక్ మాత్రం క్లాసీ లుక్.
క్లాస్. ఇవి డిమ్మే వస్తాయి అక్క. మామూలు బ్లాక్ ఒక్కటి వచ్చింది కానీ అన్ని డల్ కలర్సే ఉంటాయి.
అదే
ఈ ప్యూర్ దానిపైన కలర్స్ బ్రైట్ రాదు, డై అవ్వదు అనమాట అది.
అదే
ఇది హ్యాండ్లూమ్ టస్సర్, డై అవ్వదు అనమాట.
ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్.
ఇవంతా చందేరి, ముంగా సిల్క్ ఫ్యాన్సీ శారీస్ రా ఇవంతా.
ఇది బాగుందా?
ఇది కదా. అవును.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి అక్క. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అలా.
ఓకే. మనము చుట్టుకున్నట్టు ఏం ఉండదు, స్టిఫ్గా ఉంటుంది.
ఉండదు ఉండదు అక్క, ఉంటుంది. మంగళగిరి కాటన్ పైన హ్యాండ్ పెయింట్. ఇవన్నీ.
మల్మల్ కాటన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది కాటన్.
ఇది ఇది బ్లౌజ్ ఇది వస్తుంది.
బాగుంది కదా ఇది?
చాలా బాగుంది ఇది కూడా మల్మల్ కాటన్.
అవునా అక్క?
అంటే ఇవి పొడవు తక్కువ ఉంటాయి కదా హరిణి?
అవును, కొద్దిగా తక్కువే ఉంటుంది అక్క, తక్కువ ఉంటుంది ఇది.
అదే ఇది కొంచెం తక్కువ ఉంటాయి. ఇది ఎట్లా హోమ్ వాష్ అయినా మామూలుగా?
అంత హోమ్ వాష్, హ్యాండ్ వాష్ అక్క, ఏం అవ్వదు, ఏం అవ్వదు.
ఓకే. ఉంటేనే లుక్.
కట్టుకుంటే లుక్ ఉంటుంది.
అంటే మనం ఎప్పుడు కాటన్ గురించే మాట్లాడుతుంటాం. మా అక్క వాళ్ళు ఎప్పుడు కాటన్ శారీస్ తీసుకుంటాం, అన్ని లైట్ కలర్సే తీసుకుంటాం అని అరుస్తూ ఉంటారు అనమాట.
డైలీ యూస్ కాటన్ వస్తుంది.
ఓకే
ఇది కోటా కాటన్ వచ్చేస్తుంది. కోటా బ్లౌజ్ వస్తుంది విత్ కోటా బ్లౌజ్. వీటిల్లో కొన్ని కాటన్ బ్లౌజెస్ ఉంటాయి, కోటా బ్లౌజెస్ ఉంటాయి, రెండు ఉంటాయి.
ఓకే, బాగుంది కదా.
Baby pink.
Cotton వస్తుంది. ఇది కోటా కాటన్ అక్క. ఇలా
బాగుంది.
ఇలా డా లైట్కి డార్క్ వేయటం కూడా ఫ్యాషన్ రా ఇప్పుడు. పేస్టల్ షేడ్కి డార్క్ బ్లౌజ్ వేయటం కూడా ట్రెండ్ ఇప్పుడు.
అవునవును.
ఇది జామ్దాని కాటన్ విత్ the వీటికి జామ్దానికి బ్లౌజెస్ ఉండదురా, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇంకా మనము కాంట్రాస్ట్గా ఏదైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, సెల్ఫ్ వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
సెల్ఫ్ వేసుకోవచ్చు ఏదైనా ఇంకా మనం.
బెంగాలీ కాటన్ నిన్న కానీ నేను.
ఇది జామ్దాని కాటన్ అంటే ఈ వీవింగ్ వచ్చేసి ఇలా లైన్స్ లాగా వస్తుంది.
ఓకే.
మీకు బెంగాల్ కాటన్ చూపిస్తాను. ఇది బెంగాల్ కాటన్, దీనికి దానికి డిఫరెన్స్ ఈ నేతలో మీకు తెలుస్తుంది.
ఓహో, ఈ విధంగా. ఓకే.
ఇది లైన్స్ లాగా ఉంటుంది అది.
అవునవును, కలర్స్ ఉండవు, చిన్నగా
బా బార్డర్ కూడా ఉన్నాయి వస్తాయి.
ఇది చూసే కన్నా కట్టుకుంటేనే క్లాస్ బాగా లుక్ మాత్రం అసలు చాలా బాగుంటాయి.
కట్టుకుంటేనే క్లాసీ లుక్ ఉంటుంది.
ఈ కలర్ చూడండి ఉంది కదా,
బాగుంది.
కింద కొంచెం థిక్ కలర్, పైన లైట్ కలర్ అలా ఇచ్చారు.
ఒకటి గ్రీన్ది కాస్ట్లీది జామ్దాని విత్ వర్క్ బ్లౌజ్ ఇస్తే వేస్తారు మామూలుగా అయితే.
అవునవును
వర్కింగ్ వాళ్ళంతా డాక్టర్స్ అంతా కూడా ఇలా తీసి మెయింటైన్ చేస్తారు.
అవును, చాలా బాగుంటుంది. వీటికి ఏంటంటే చిన్నగా పళ్ళు ఇట్లా పెట్టుకోవడము బాగా పెట్టుకుంటే బాగుంటుంది బయట.
కాటన్ ఇది వచ్చేసి.
కలర్ కాంబినేషన్
ఇది రేర్ అసలు ఇట్లా కలర్ కాంబినేషన్ రావడం కూడా
బాగుంది.
బాగుంది. ఇది కూడా సోని మీ జేసి కలర్ వచ్చేసింది, బ్లాక్ అండ్ మెరూన్ రెడ్. ఎక్కడ కాంబినేషన్ కావాలని చాలా రోజులు ఆమె ఇది తీసుకున్నాము.
తీసుకుందాంలే.
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్కి యాప్లిక్ వర్క్ వచ్చేస్తుంది.
వర్క్ని యాప్లిక్ వర్క్ అంటారా?
Applique work
okay.
Mangalagiri cotton
cotton పైన యాప్లిక్ వర్క్, పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు.
బ్లౌజ్ హ్యాండ్కి యాప్లిక్ వర్క్ వస్తుంది, ఇలా అది హ్యాండ్స్కి వస్తుంది.
ఓహో,
ఇది ఇలా ఇలా వస్తుంది.
ఈ హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. కరెక్ట్.
ఇది కూడా బాగుంది. డిఫరెంట్గా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే బాగుంది.
డిఫరెంట్.
దీంట్లో అంతా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
పళ్ళు బాగుంది.
కిట్టి పార్టీ ఫంక్షన్స్కి, ఈవినింగ్ ఫంక్షన్స్కి అట్లా చాలా బాగుంటుంది అనమాట.
ఈ శారీస్ అన్న fancy sarees two thousand to four thousand range ఉంటుంది, వర్క్ వస్తుంది. సరే
లైన్లోకి వచ్చిందా హరిని? బాగుంటుంది ఇది. మామూలుగా ఈ మోడల్
బార్డర్ స్కల్ప్ బార్డర్. సో మనం గ్రీన్ అయినా వేసేసుకోవచ్చు అక్క దీనికి, రెడ్ అయినా పింక్, డార్క్ పింక్ అలా
రెడ్ అయినా వేసుకో.
ఎన్ని కలర్స్ వేసుకోవచ్చు
అసలు ఈ రోజు నువ్వు చేసిన
ఒక్కొక్కసారి ఒక్కొక్క
మా లాంటి వాళ్ళకు.
ఒకే ఒక్క మంచి పని గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకురావడం.
గ్రీన్ బ్లౌజ్ కాదు, మాలాంటి వాళ్ళకు ఒక బ్లౌజ్ తోని ఎన్నో నడపచ్చు అనమాట.
ఆహా, మనం చీర కట్టినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్ సెట్ చేసుకో, డిఫరెంట్ కనిపిస్తుంది అక్క.
అది
ఇది చినాన్ సిల్క్.
ఇది కూడా బాగుంది యాక్చువల్లీ.
ఇది semi tussar with work. ఇది క్రేప్ వస్తుంది. ఇది క్రేప్.
ఇప్పుడు బాగా చాలా మంది తీసుకుంటున్నారు.
బాగుంది, బాగుంది కదా,
ఇట్లా వర్క్ వచ్చి ఉంటుంది, కడితే భలే బాగుంటాయి ఇవి.
బాగుంది యాక్చువల్లీ.
ఏమంటే కొంచెం వెయిట్ అనిపిస్తుంది కానీ కట్టుకుంటే బాగా లుక్.
బా బాగుంటుంది. ఇది వచ్చేసి షిఫాన్, నారా షిఫాన్ పైన వర్క్.
ముంగా సిల్క్ కొంచెం వెయిట్,
ఇవి వచ్చేసి daily wear crepe sarees, daily wear Chanderi, silk Kota, tussar, silk Kota, silk Kota with work.
Work self model కదా.
అవునక్క, సెల్ఫ్ వర్క్,
ఇది వచ్చేసి linen cotton
cotton
floral model అనమాట ఇది మొత్తం.
బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది అక్క.
అదే
టస్సర్ కోట శారీ మొత్తం ఇట్లా స్కాలప్ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
సూపర్,
ఓకే కదా, బాగుంది.
చాలా బాగా వచ్చింది, అసలు ఎక్సలెంట్గా ఉంది.
ఇది క్లాత్ ప్యూర్ క్వాలిటీ, అసలు నలగదు శారీ అనేది. Same fabric mirrors.
ఇది స్కాలప్ బార్డరే,
ఇది కూడా స్కాలప్ బార్డర్ మిర్రర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మిర్రర్స్ వర్క్ హెవీగా వస్తుంది.
ఈ కలర్ బాగుంది.
ఇలా ఇలా బ్లౌజ్కి ఇలా వస్తుంది, హెవీ హ్యాండ్స్కి హెవీగా వస్తుంది.
మనం కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది ఇందులో ఈ సారీ.
బా.
డ్రెస్లతో పాటు దుపటాస్, ఇదే దుపటాస్ మనకి శారీస్ కావాలన్నా కూడా తెప్పిస్తారు.
ఇది బాగుంది యాక్చువల్లీ.
ఈ కలర్ బాగుంది కదా. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర శారీస్తో పాటు ఇలాగా వెరైటీస్ డ్రెస్సెస్ అయితేనేమి, డ్రెస్ మెటీరియల్స్ అయితేనేమి, దుప్పటాస్ అయితేనేమి, డ్రెస్ సెట్స్ అయితేనేమి, కాటన్ మెటీరియల్స్ అయితేనేమి చక్కగా థౌజండ్ నుంచి ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న చిన్న పార్టీస్ వేసుకోవటానికి కూడా సూపర్గా ఉన్నాయండి. సో తప్పకుండా చెక్ చేయండి. ఇంకా శారీస్ అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అని అనుకునే వాళ్ళు మొత్తం డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి నేను ఏ ఏ శారీస్ తీసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, రండి మరి.
నువ్వు ఎప్పుడు నాకు నల్ల చీర ఎర్ర అంచు కావాలంటావు కదా, దొరికింది చూడు నీ చీర.
అవును అవునులే. ఏం
అదిగో
బే.
అదేలే బెంగాలీ కాటనే, ప్యూర్ అనమాట. బాగుంది కదా, కానీ మంచి కాంబినేషన్.
బాగుంది బ్లాక్ రెడ్. ఏది వేసుకోలేదు,
వేసుకొత్తా, బాగుంది.
ఏది చూడు.
అక్కడ చూడత
బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
అంచు
అంచు నచ్చింది, పూలు నచ్చినాయి, అన్నీ నచ్చినాయి.
అన్నీ నచ్చినాయా?
అత్తకు చిన్న అంచు ఉండాలి అసలు. పెద్ద అంచు ఉంటే చిన్నోళ్ళకి పెద్ద అంచు ఉంటే కష్టం అనమాట కట్టుకోవడం.
అవును అవును, కరెక్ట్గా ఉంది లేదు.
ఇవి సరిపోతుందిలే. ఏమోలే
ఎందుకు ఏమో లేంటివి
లే,
గంజి పెట్టడం అనే
గంజి కాదు, ఏమో ఇప్పుడు ఏదైనా దీనికి పెద్దలకు పెట్టుకుంటా.
అటనా? నా చీరలు చూడు,
ఏ చీరలు బాగుండాయి.
ఇది చెప్తాను.
ఇది తీసేసి ఇవి బాగుండాయి.
బాగుంది ఇది చీర.
బాగుందా?
ఈ చీర నచ్చిందా నీకు?
బాగుంది. ఇదే
ఏం కలర్ అది జేజీ చెప్పు.
ఆనంద కళ్ళల్లో చిక్కు ఉంది,
అబ్బో థిక్ light అన్నీ చెప్తుంది.
ఆనంద కలర్లో light colour, Surf surf colour మామూలుగా అంటే లైట్ స్కై బ్లూ కదా,
లైట్ ఉంది,
బాగుంది అత్త ఇది.
బాగుంది. ఇది కూడా బాగుంది. ఇదేదో జూటా ఏదో ఉన్నట్టుంది,
ఇది అంటే కాటన్ టైపులోనే ఇది ఒక రకం చీర అనుకో. మనకు చీరల పేర్లు గుర్తుండవు,
<laughs>
చీరలు కొనుక్కుంటాం కానీ చీరల పేర్లు గుర్తుండవు. మీరు కూడా అంతేనా?
బాగుంది,
ఇది బాగుంది కదా,
తప్పకుండా కామెంట్ చేయండి.
మెత్తగా ఉంది చీర.
ఇది జేజీకి కూడా బాగుంటుంది చీర.
నువ్వు కూడా కట్టుకోవచ్చు అంట.
నాకు
నిజమత్త, అలకాకు కూడా ఉంది చీర ఇది.
అలకా ఉంది ఎందుకో
బాగుంది చీర మాత్రం, బాగున్నాయి.
దీనికి.
ఉన్న కాడికున్న చీరలన్నీ సెలెక్టెడ్ పీసెస్, చీరలు బాగున్నాయి,
రకాలు నాకు బాగా కలర్స్ కానీ అన్నీ బాగున్నాయి అనిపిస్తుంది కదా.
అన్నీ బాగా నచ్చాయి.
ఇదేమంత పెద్దగా లేదులే ఇది.
యాది నచ్చలే నీకు?
అదే
నచ్చలేదా?
అదే కాస్ట్లీ అదే.
ఏమో
ఏందత్తా ఇది? ఇదే బాగుంటుంది చీర కట్టుకుంటే. ఇక్కడ చూడు, ఇదా మీద ఇట్లాంటి కలర్స్ మనం మీద పెట్టుకుంటేనే బాగుండేది.
బాగుంది.
ఇప్పుడు బాగుంది కదా, ఇప్పుడు రియలైజ్ అయింది.
బాగుందా? మరి
అలకాగా కూడా ఉంది అది.
అది కాగుంది. ఇంకా మనము బ్లౌజ్ కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు, దీంట్లోనైనా కుట్టించుకొని వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఏది బాగుంది జేజీ అన్నిట్లో? నాలుగిట్లో ఏది నచ్చింది నీకు ఎక్కువ?
నాలుగిట్లో అది బాగుంది.
ఇదే అవునా?
నాకు ఇది నచ్చింది నువ్వు వేసుకున్నది. ఇంకా జేజీ ఎప్పటి నుంచో బ్లాక్ శారీ రెడ్ శారీ అనుకుంటున్నాం కాబట్టి అది కూడా కొనేసాం.
ఎన్నాళ్ళ కోరిక ఇది, ఎన్నాళ్ళ కోరికను ఇప్పటికి నెరవేరింది.
అవును అదే కదా. నాకేం ఏం కావాలి జేజీ అంటే నాకేం వద్దక్కయ్య, నల్ల చీర ఎర్రంచు కదా.
ఎర్ర కలరు.
ఏమోలే, అడిగినలే.
అడిగినావు కదా ఒక రోజు నువ్వు నన్ను.
లే మీరు చీరలు పోతా అంటే సరే ఉంటే
ఉమ్.
కానీ చూసినాం జేజీ, ఎక్కడ దొరకలేదు తెలుసా?
తేలా, లేకుంటే లేదు.
హైదరాబాద్ లో కూడా చూసినాము, దొరకలే.
నాకు దొరకవు ఒక పారి.
బ్లాక్ సారీ రెడ్ బార్డర్
మౌర్య పెళ్ళప్పుడు కూడా చాలా చూసినాం అత్త పట్టు చీరలు. లైట్ వెయిట్ ఉండాలి, బ్లాక్ కలరు, మెరూన్ రెడ్ అంటే ఎన్ని చోట్ల చూసినాము.
యాలేవు, లేవు అసలు.
ఆ.
క్వాలిటీ బాగున్నాయా?
నాలుగు బాగున్నాయి,
లైట్ వెయిట్ గా క్వాలిటీ బాగున్నాయి.
బాగున్నాయి.
ఓకే అండి, నేను తీసుకున్నటువంటి శారీస్లో మీకు ఏది నచ్చింది, ఏది వేసుకుంటే బాగుంటుంది తప్పకుండా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.
ఆమెకు పెట్టి చూపాల.
JG bye. Like Like చేయండి చెప్పు, లైక్ చేయమని చెప్పు, వీడియో లైక్ చేయండి అని చెప్పు, చీరలు లైక్ చేయండి.
bye. బాగుంది. సీరియల్ లైట్ చేయండి.
అమ్మా
ఊరికే లైట్ చేయండి అంటే సీరియల్ లైట్ చేయాలా?
యమ్మా అత్త నువ్వే గ్రేట్ అత్త.
మళ్ళా లైట్ చేయండి లైట్ చేయండి ఏంది అనుకుంటారు
అమ్మో దేవుడా,
వాళ్ళు.
ఈ ఫస్ట్ ఈమె డెవలప్ అయింది, నేను డెవలప్ కాలేదు.
అదే కదా. నేను వచ్చిన త్రీ వీక్స్కి ఒకసారి వస్తాను, ప్రతిసారి ఏదో ఒక కొత్త ఇంగ్లీష్ వర్డ్.
కొత్త డైలాగ్
ఈసారి థిక్ అనింది, మొన్న ఫుల్ బాడీ అనింది, విటమిన్స్ అనింది. ఆమె ఇష్టం, ఇంకెక్కడ నేర్చుకుంటారో.
ఏంది, చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలలో ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకుంటావు కదత్త?
నా ల్యాబ్ అంతకంటే ముందు కూడా తెలుసు నాకు.
ఇంగ్లీషా? ఇంగ్లీష్ తెలుసా ఇంత ముందుకు నీకు?
ఇంగ్లీషా?
ఇంగ్లీష్ వచ్చా నీకు?
నీ నాకేడొస్తుంది
అంటే మామ హెడ్ మాస్టర్ కదా.
ఏదైనా నేను నాకేం పనింది హెడ్ మాస్టర్ అయితే, నా పని నాది.
అయ్యో మనకి అవసరం ఎవరైనా పర్లేదు మనం. సరే బాయ్ బాయ్
బాయ్ అమ్మా,
Bye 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 bye.
bye.
Bye.